Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Secular పేరు మీద చేసినవి అన్ని జాలు, కేల్ ఖతం చేసేయండి. హిందువుల ఆలయాలు హిందువులకే సొంతం. అబ్బా, వింటుంటే చెవులో శంఖారావం విన్నట్టు, నోట్లో కమ్మటి తీయటి పాలు పోసినట్టు అనిపిస్తుంది కదా, కానీ అది నిజం. బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ అత్యంత కీలక నిర్ణయం తీసుకుంది. అదేంటి అంటే, బద్రీనాథ్ కేదార్నాథ్ సహా ఆలయ కమిటీ పరిధిలోకి వచ్చే అన్ని దేవాలయాలలోకి హైందవేతరులకు, అంటే హిందువులు కాని వారికి ప్రవేశం లేదు. అంతేకాదు, త్వరలోనే జరగబోయే ఆలయ కమిటీ బోర్డు సమావేశంలో ఈ ప్రతిపాదనను ఆమోదించనున్నామని కమిటీ చైర్మన్ హేమంత్ ద్వివేది ప్రకటించారు. దేవభూమి ఉత్తరాఖండ్కి సంబంధించిన సాంస్కృతిక మతపరమైన సాంప్రదాయాలను రక్షించడం అత్యంత ముఖ్యమైంది. కేదార్ఖడ్ నుంచి మొదలు పెడితే మానస్ఖడ్ వరకు ఉన్న ఆలయాల్లో హిందువులు కాని వారి ప్రవేశం అనేది సాంప్రదాయంగా వస్తుంది అని గుర్తు చేశారు. అయితే బీజేపీ ఇతర ప్రభుత్వాలు ఉన్న సమయంలో వీటిని ఘోరంగా ఉల్లంఘించారు. అందుకని తాము మాత్రం ప్రస్తుతం ఈ సాంప్రదాయాలను తిరిగి పునరుద్ధరిస్తున్నామని ప్రకటించారు. ఇప్పటికే గంగోత్రి ధామ్లోకి హైందవేతరుల ప్రవేశాన్ని నిషేధించారు. గంగోత్రి టెంపుల్ కమిటీ సమావేశంలో దీనిపై ఏకగ్రీవంగా నిర్ణయం కూడా తీసుకుంది. ఈ క్రమంలోనే బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయాల విషయం కూడా ప్రస్తావనకు వచ్చింది. ఏదేమైనా బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయాల్లోకి హిందూయేతరుల ప్రవేశాన్ని కట్ చేసిండ్రు. బాగుంది, ఇలాంటి నిర్ణయం చాలా సంతోషం. కానీ సార్, ఇక్కడ ఒక చిన్న కామ పెట్టి ఇంకో అంశాన్ని పెట్టాలి. ఏంటి అంటే, ఈ ఆలయ ప్రాంగణంలో వ్యాపార సముదాయాలు కూడా హిందువులకే ఇవ్వాలి, హిందూయేతరులు చేయకూడదు. ఎందుకంటే సనాతన హైందవ ధర్మ ఆచార వ్యవహారాల మీద నమ్మకం లేని వాళ్ళు ఆచార వ్యవహారాలకు సంబంధించిన వస్తువులను అమ్మకూడదు. కాబట్టి కమిటీ అనేది ఆలయ ప్రవేశంతో పాటు ఆలయ చుట్టుపక్కల వ్యాపారాలను కూడా ఆ హిందూయేతరులను బహిష్కరించి హిందువులకు అప్పగించాలని కోరుకుంటున్నాం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R political, R samskruthi, ఈ మూడు కూడా R of R voice group of channels అండి. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి చిన్న రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.